ఇలా జనసేన నుంచి మేము పనిచేసిన ప్రతి ఒక్క జనసేనని ప్రతి ఒక్క గురించి జనసేనికుడికి నేను మీలో ఒక్కడిని కళ్యాణాబాద్ కానీ జనసేన కానీ ఎప్పుడు ఏం కావాలన్నా కూడా కొంచెం మీకు మీకుంటాం అండ్ డెఫినెట్లీ ఉంటాం మీరు చూశారు అధికారంలో లేకపోయినా మన కళ్ళు రైతులకి కష్టాలు వస్తే ఏ అధికార పార్టీ రాలేదు కానీ జనసేన ముందుండి పంపేసింది అలాగే మత్స్యకారానికి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు కూడా ఫస్ట్ కళ్యాబు నుంచి నాడు బాబాకి ఒక్కసారి మీరు అందరూ గెలిపించి అసెంబ్లీకి పంపిస్తే రేపు పుట్టిన పుటాపురాన్ని దేశం తీసుకుంటే అసలు లేదు అండ్ మీ అందరికీ రేపు ప్రజల చుట్టుపక్కల ప్రతి గ్రామంలో తిపా అంటే ఒక రేంజ్ లో ఉండే చూస్తారు అంటే మాకు కూడా మా కుటుంబ సభ్యులకి చిన్నప్పటి నుంచి మేము నెల్లూరులోను మొగల్తూరులోను పెట్టి పెట్టి పెరిగిన తర్వాత సినిమా అటు అభివృద్ధి తిరుగుతున్నాం మాకు సొంతూరు అంటూ అంటే ఆలోచిస్తుంటే ఒకటేలా లేదు కానీ ఇప్పుడు మా